Welcome to Upender online services. Tirumala Vaikuntha ఏకాదశికి సంబంధించిన టికెట్లు ఏ విధంగా బుక్ చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ప్లేస్టోర్లో టీటీ దేవస్థానం యాప్ ఇన్స్టాల్ చేసుకోవాలా. టీటీ దేవస్థానం యాప్ ఇన్స్టాల్ చేసుకున్నాక ఫస్ట్ ముందుగా మొబైల్ నెంబర్ ఓటీపీని ఎంటర్ చేశాక లాగిన్ క్లిక్ చేయండి. మనం లాగిన్ కాగానే మనకి వైకుంఠ ద్వార దర్శనం ఎలక్ట్రానిక్ డిప్ అని కనిపిస్తుంది. క్లిక్ here మీద క్లిక్ చేయండి. కింద ఇక్కడ టిక్ మార్క్ క్లిక్ చేసి కంటిన్యూ చేయ కంటిన్యూ క్లిక్ చేయండి. ఫస్ట్ ఇక్కడ ఈమెయిల్ ఐడి ఇవ్వండి. తర్వాత సిటీ, మీ ఊరి పేరు ఇవ్వండి. ఇక్కడ స్టేటు, కింద కంట్రీ, కింద వచ్చేసి పిన్ కోడ్ ఇవ్వండి. తర్వాత ప్రిలిప్ డీటెయిల్స్ దగ్గర నెంబర్ ఆఫ్ పర్సన్స్ దగ్గర మ్యాక్సిమం ఫోర్ నెంబర్స్ వరకు సెలెక్ట్ చేసుకోవచ్చు ఒక మొబైల్ నెంబర్ ద్వారా. మీరు ఎంతమంది ఉంటే ఇంకా ఎక్స్ట్రా నెంబర్స్ ఉంటే వేరే మొబైల్ నెంబర్ ద్వారా చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక టూ సెలెక్ట్ చేస్తున్నా. ఇక్కడ వాళ్ళ నేము, ఇక్కడ నేమ్ ఇవ్వండి, ఫుల్ నేమ్ ఇచ్చేయండి. ఇక్కడ ఏజ్, జెండర్ మెయిల్ అయితే మెయిల్, ఫీమేల్ అయితే ఫీమేల్ ఇచ్చేయండి. ఇక్కడ ఫోటో ఐడి ప్రూఫ్ ఇవ్వండి. ఇక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయండి. సేమ్ అంతే నేమ్, ఇంకొక సెకండ్ పర్సన్ నేమ్ కూడా ఇక్కడ ఇచ్చేయండి. ఇక్కడ age, gender, photo I D proof. ఇక్కడ ఫోటో ఐడి ప్రూఫ్ వచ్చేసి నేమ్, ఆధార్ కార్డు, పాస్పోర్ట్ వరకే ఉంటాయండి. దాని కింద వచ్చేసి ఆధార్ కార్డ్ నెంబర్ ఇచ్చండి. ఇక్కడ సెలెక్ట్ దర్శనం డేట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు థర్టీ థర్టీ ఫస్ట్ జనవరి ఫస్ట్ వరకే ఉంటాయండి మీకు దర్శనం లక్కీ డిప్పు. మీరు ఈ త్రీ డేస్ వరకే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఏదైనా మీకు కావాల్సిన డేట్ మీద కావాలనుకుంటే ఫలానా డేట్ మీద క్లిక్ చేయండి. లేదు త్రీ డేస్లో ఎప్పుడైనా మాకు కావాలి అనుకుంటే ఇక్కడ సెలెక్ట్ డే ఆల్ డేట్స్ మీద క్లిక్ చేయండి. సెలెక్ట్ ఆల్ డేట్స్ మీద క్లిక్ చేసి ఓకే చేయండి. ఓకే చేశాక కంటిన్యూ క్లిక్ చేయండి.
తర్వాత కన్ఫర్మ్ అండ్ సబ్మిట్ మీద క్లిక్ చేయండి. ఎస్, ఇక్కడ మీకు రిజిస్ట్రేషన్ సక్సెస్ అని రిజిస్ట్రేషన్ నెంబర్ వస్తుంది. ఓకే అండి, ఇంతే. ఈ విధంగా వైకుంఠ ఏకాదశికి సంబంధించిన టికెట్లు బుక్ చేసుకోవచ్చు. తర్వాత మనకి మెసేజ్ కూడా వస్తుంది, నార్మల్ మెసేజ్. సో ఇదే అండి ఈ రోజుకు సంబంధించిన టికెట్స్ ఎలా ఈ వైకుంఠ ఏకా